Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Mahesh Babu హీరోగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాడు. ఆయన హీరోగా నటించినటువంటి very first film Rajakumarudu July ముప్పైవ తేదీతో విడుదలై ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఇరవై ఐదు సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు ఒక హీరో కెరీర్లో. సో అప్పటి నుంచి కూడా తొలి సినిమా నుంచే తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ను సంపాదించుకున్నటువంటి అతను ఆ తర్వాత అనేక హిట్ సినిమాలతోటి, బ్లాక్ బస్టర్స్ తోటి, అలాగే పోకిరి లాంటి ఇండస్ట్రీ హిట్ తోటి సూపర్ స్టార్గా సో అవతరించాడు. తన తండ్రి అది వరకు సూపర్ స్టార్ అనే ఒక పేరు, ఒక బిరుదు లాంటిది, అంటే అభిమానులు పిలుచుకునే ఆ పేరు సూపర్ కృష్ణకు మాత్రమే ఉండేది. సో దాన్ని దానికి తగ్గ, అంటే కృష్ణకు తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకొని, అలాగే సూపర్ స్టార్ అనే దాన్ని కూడా తన సొంతం చేసుకొని ఇప్పుడు దర్శక ధీరుడని అందరూ ముద్దుగా పిలుచుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి ఆయన డైరెక్షన్లో ఒక గ్లోబల్ ఫిలింని చేయటానికి రెడీ అవుతున్నాడు. సో లోకం చుట్టిన వీరుడుగా కనిపించేందుకు సో అందుకు కావలసినటువంటి ట్రైనింగ్ అవన్నీ కూడా తీసుకుంటున్నాడు. మనకు తెలుసు, హీరో కాకముందే బాలనటుడుగా తను ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. అంటే ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా స్టార్ అయింది కూడా మహేష్ బాబే అని చెప్పాలి. ఆయనకు ముందు కానీ ఆయన తర్వాత కానీ మళ్ళీ బాలనటుడుగా అలాంటి స్టార్ ఇమేజ్ పొందిన వాళ్ళు ఇంతవరకు మళ్ళీ ఎవరు లేరు. సో ఒక్కసారి మనం రాజకుమారుడికి సంబంధించినటువంటి ఆయన ఒక స్క్రీన్ ప్రజెంటేషన్ మనం ఒకసారి చూద్దాం. సో హీరోగా Mahesh Babu ఫస్ట్ మూవీకి రాజకుమారుడికి ఇరవై ఐదు ఏళ్ళు. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ముప్పైవ తేదీన ఈ సినిమా మన ముందుకు వచ్చింది. అప్పట్లో అన్ని ప్రింట్ ఇప్పట్లాగా డిజిటల్ కాదు కాబట్టి, డిజిటల్ రిలీజ్ కాదు కాబట్టి సో అప్పుడు అన్నీ ప్రింట్లే. అందువల్ల కాస్త తక్కువ స్క్రీన్లోనే ఆ రోజుల్లో సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఎందుకంటే పైరసీ కూడా, పైరసీ భూతం కూడా ఆ రోజుల్లో అంతగా లేదు కాబట్టి. సో ఈ సినిమాలో మహేష్ బాబుకి జోడీగా బాలీవుడ్ హీరోయిన్ అయినటువంటి ప్రీతి జింటా నటించింది. ఆమె అప్పటికే కొన్ని సినిమాల్లో హిందీలో యాక్ట్ చేశారు. అలాగే తెలుగులో వెంకటేష్ హీరోగా నటించినటువంటి ప్రేమంటే ఇదేరా సినిమాతోటి ఆమె ఇక్కడ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ సినిమా కోసం mahesh babu పక్కన హీరోయిన్గా నటించారు. వాళ్ళిద్దరి చక్కని జోడి ఎంతగా అలరించిందో, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ ఎంతగా అలరించిందో మనకు తెలుసు. అలా mahesh babu తొలి హీరోయిన్గా ప్రీతి జింటా రికార్డులోకి ఎక్కారు. అలాగే ఈ సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్రలో ప్రకాష్ రాజు, సుమలత, శ్రీహరి, బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ ఇలాంటి వాళ్ళు చేశారు. సో ప్రకాష్ రాజు, సుమలత జోడీగా మనకు కనిపిస్తే, శ్రీహరి ఇందులో నెగిటివ్ రోల్లో కనిపించారు. బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ లాంటి వాళ్ళు కామెడీ పండించారు. సో వైజయంతి మూవీస్ లాంటి ప్రతిష్టాత్మక బ్యానర్ ఏదైతే ఉందో, చలసాని అశ్విని దత్ ఆధ్వర్యంలో నడిచే ఆ ప్రొడక్షన్ బ్యానర్లో ఈ సినిమా వచ్చింది. రాఘవేంద్రరావు, కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో ఒక రొమాంటిక్ కామెడీ మూవీగా ఈ సినిమా తెరకెక్కినప్పటికీ mahesh babuను దృష్టిలో పెట్టుకుని కొంత యాక్షన్ కూడా ఈ సినిమాలో జోడించారు. సో అలా అంటే కె రాఘవేంద్రరావు అప్పటికే ఆయన చాలా పెద్ద, అంటే almost top director, number one director ఆయన అని చెప్పుకోవాలి. సో ఆయన డైరెక్షన్లో సో టాప్ ప్రొడక్షన్ కంపెనీ అయినటువంటి వైజయంతి మూవీస్ బ్యానర్లో వచ్చినటువంటి ఒక rajakumarudu అనే సినిమా ఒక చక్కని ఎంటర్టైనర్గా ప్రేక్షకుల్ని అలరించింది. సో ఈ సినిమాలో ఒక ఇంకొక విశేషం ఏమిటంటే, సో నిజ జీవిత తండ్రి అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ ఈ సినిమాలో అతిథి పాత్రలో తళుక్కున మెరుస్తారు. సో అలాగే ఈ మణిశర్మ మ్యూజిక్ సమకూర్చినటువంటి ఈ సినిమాలోని పాటలన్నీ కూడా ఆ రోజుల్లో చాలా బాగా పాపులర్ అయ్యి మ్యూజికల్గా కూడా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. సో మనం చూసుకుంటే మొత్తం నూట పదహారు థియేటర్లో స్క్రీన్స్లో ఈ సినిమా రిలీజ్ అయింది. అందులో ఎనభై సెంటర్లో యాభై రోజులు ఆడితే నలభై నాలుగు సెంటర్లో అంటే నలభై నాలుగు థియేటర్లో వంద రోజులు ఈ సినిమా నడిచింది. సో మొత్తంగా ఆ రోజుల్లోనే ten point five crores share వచ్చి సో కమర్షియల్గా కూడా పెద్ద హిట్ అయింది ఈ సినిమా. సో అలాగే డెబ్యూ యాక్టర్గా, డెబ్యూ హీరోగా కూడా అతను జ్యూరీ స్పెషల్ జ్యూరీ నంది అవార్డును కూడా ఈ సినిమాతోటి mahesh babu అందుకున్నాడు. సో ఇట్లా rajakumarudu అనే సినిమా సో mahesh babu కెరీర్ హీరోగా మంచి ఆరంభాన్ని ఇచ్చిందని చెప్పాలి. సో అంతకంటే ముందు మనందరికీ తెలుసు, దాసరి నారాయణరావు డైరెక్ట్ చేసినటువంటి నీడ అనే సినిమాలో రమేష్ బాబు ప్రధాన పాత్ర పోషించారు హీరోగా. సో అందులో అంటే టీనేజ్లో ఉన్నటువంటి ఆ ఏజ్లోనే అతను హీరోగా నటిస్తే అందులో ఆ చిన్నప్పటి పాత్ర అతను ఒక కొద్దిసేపు కనిపించే కొన్ని సెకండ్ల నిమిష నిమిషంలో కనిపించే ఆ క్యారెక్టర్లు అప్పుడు తళుక్కున మెరిశాడు mahesh babu. అయితే అతను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బాలనటుడిగా మారింది మాత్రం పోరాటం అనే సినిమాలో, కోడి రామకృష్ణ డైరెక్ట్ చేసినటువంటి కృష్ణ హీరోగా నటించినటువంటి ఆ సినిమాలో సో తను బాలనటుడుగా అక్కడి నుంచి మా ప్రారంభించి తొమ్మిది సినిమాల్లో బాలనటుడిగా అలరించాడు. సో అప్పట్లో ఫైట్స్లో కానీ డ్యాన్స్లో కానీ చాలా ఈజ్ తోటి చేసి శభాష్ అనిపించుకున్నాడు. సో ఒక శంఖారావం కానివ్వండి, ఒక ముగ్గురు కొడుకులు కానివ్వండి, కొడుకు దిద్దిన కాపురం కానివ్వండి, అలాగే తన అన్నయ్య హీరోగా నటించినటువంటి బజార్ రౌడీ కానివ్వండి, అట్లాగే తను టైటిల్ రోల్ పోషించినటువంటి బాలచంద్రుడి సినిమా కానివ్వండి, ఇలా తను చేసిన ప్రతి సినిమాలో కూడా తనదైన ముద్ర వేసుకున్నాడు. సో ముగ్గురు కొడుకులకు సంబంధించి ఆ సినిమాలో తన తను ఫస్ట్ టైం అల్లూరి సీతారామరాజు గెటప్లో కనిపించి అలరించాడు. అలాగే ఒక తన మీద ఒక ఫైట్ని కూడా తండ్రి కృష్ణ ప్లాన్ చేశారు. అయితే దాన్ని ఒక డూప్తో చేయాలని చెప్పేసి ఆయన అనుకున్నారు. కానీ తండ్రి లంచ్ అవర్లో బయటికి వెళ్ళిన, సెట్స్లోంచి బయటికి వెళ్ళిన సందర్భంలో ఫైట్ మాస్టర్ విజయన్ని బ్రతిమలాడి సో ఆ తండ్రి వచ్చేలోపే ఆ ఫైట్ సీక్వెన్స్ని తను రియల్గా చేసి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. కృష్ణ గారు వచ్చిన తర్వాత ఆ ఫైట్ సీన్ తీద్దామనుకుంటే అప్పటికే ఆ సీన్ తీసేసామని చెప్పేసి విజయన్ మాస్టర్ చెప్తే ఆశ్చర్యపోవటం కృష్ణవంతైంది. కానీ సో అలాంటి సాహసాలు చేయొద్దు, ఎందుకంటే మనం గనక అలాంటివి కనుక చేస్తే రేపొద్దున ఏదన్నా అయ్యిందంటే మళ్ళీ షూటింగ్కి అంతరాయం కలుగుతుంది. అందువల్ల రిస్క్ ఎక్కువగా ఉండే షాట్స్ ఏవైతే ఉంటాయో అందులో సాధ్యమైనంత వరకు డూపులతోనే అవి చేసేసి మిగతా క్లోజప్ షాట్లని సో మనం చేస్తే బాగుంటుందని చెప్పేసి కృష్ణ గారు అప్పుడు సలహా ఇచ్చారు. సో అయినప్పటికీ కూడా ఆ తర్వాత కూడా ఆయన చాలా చాలా సందర్భాల్లో ఫైట్ సీక్వెన్సుల్లో రిస్కీ షాట్లు చేశారు. సో అలా తన అంటే తండ్రి ఏదైతే సాహసమే ఊపిరిగా బతికారో సో అలాంటి సాహసాలు తను కూడా అప్పటి నుంచే చిన్నప్పటి నుంచే చేస్తూ వచ్చాడు. సో రాజకుమారుడితో మొదలైనటువంటి హీరోగా మొదలైనటువంటి తొంభై తొమ్మిదిలో సో ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన మురారి లాంటి ఒక చక్కని ఫ్యామిలీ ఎంటర్టైనర్తో అలరించారు. అట్లాగే రీసెంట్గా చూసుకుంటే ఒక శ్రీమంతుడు కానివ్వండి, ఒక భరత్ అనే నేను కానివ్వండి, సో వీటన్నిటితో కూడా అలాగే ఒక మహర్షి కానివ్వండి, అట్లాగే సరిలేరు నీకెవ్వరు, ఈవెన్ ఆయన మునుపటి సినిమా గుంటూరు కారం అది ఫ్లాప్ అన్నప్పటికీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మినిమం నూట డెబ్భై నూట డెబ్భై కోట్లు పైగా ఆ సినిమా కలెక్షన్స్ రాబట్టి, సో ఆయన అంటే ఇమేజ్ ఏంటి, mahesh babu స్టామినా ఏంటి అనేది మరోసారి తెలియజేసింది. సో ఇప్పుడు ఆయన ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో ఆ సినిమా చేయడానికి, సో అందులో ఆయన జేమ్స్ బాండ్గా కనిపిస్తారని చెప్పేసి అంటూ ఉన్నారు. అట్లాగే అంటే మొత్తానికి ఒక గ్లోబ్ ట్రాటింగ్ ఆ థీమ్ తోటి ఆ సినిమా చేస్తున్నామని చెప్పేసి రాజమౌళి ఆల్రెడీ చెప్పారు. సో మొత్తానికి లోకం చుట్టే ఒక వీరునిగా ఆ సినిమాలో ఆయన కనిపించబోతున్నారనేది స్పష్టం. ఈ సినిమా గురించి రీసెంట్గా రామ్ గోపాల్ వర్మ చెప్పినటువంటి ఒక విషయం కూడా చాలా బాగా వైరల్ అవుతూ ఉంది. ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత ఈ సినిమా కోసం, ఈ సినిమా కథ అలాగే దాని ట్రీట్మెంట్ కోసం రాజమౌళి చాలా టైంని వెచ్చిస్తూ ఉన్నారు, చాలా కష్టపడుతున్నాడు. ఖచ్చితంగా ఇది బాప్కా ఆల్ మూవీస్ అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది రాజమౌ ఆర్జీవి. సో ప్రస్తుతం ఆ ఆ సినిమాకి సంబంధించినటువంటి యాక్షన్ సీక్వెన్స్లు ఎలా ఉండాలి ఏంటి అనే దాని గురించినటువంటి రిహార్సల్స్ అన్నీ కూడా జరుగుతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఏదేమైనా రెండు వేల ఇరవై ఐదులో సో ఈ సినిమాకి సంబంధించినటువంటి చాలా పార్ట్ షూటింగ్ కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. యాక్చువల్గా వచ్చే నెల అంటే ఆగస్టు నుంచే ఈ సినిమా సంబంధించినటువంటి ప్రొడక్షన్ వ్యవహార ప్రొడక్షన్ పనులు అంటే షూటింగ్ కూడా మొదలయ్యే అవకాశం ఉంది అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా షూటింగ్ పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరులో దీనికి సంబంధించినటువంటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఇదంతా కూడా కంప్లీట్ చేసుకొని బహుశా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి వస్తుందా లేకపోతే రెండు వేల ఇరవై ఏడులో వస్తుందా సినిమా అనేది మనకి ఇంక ఇప్పుడే చెప్పలేం. కానీ బట్ చాలా వరకు రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా మన ముందుకు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయని చెప్ప చెప్పొచ్చు. రేపు ఆగస్టు తొమ్మిదిన mahesh babu పుట్టినరోజు సందర్భంగా ఆ సినిమాకి సంబంధించినటువంటి ఏదో ఒక అప్డేట్ వస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హీరోగా rajakumarudu సినిమాతో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి mahesh babu ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగానో వినోదింపజేస్తున్నాడు, అలరిస్తూ వస్తున్నాడు. సూపర్ స్టార్గా తన తండ్రి నుంచి ఆ వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని తండ్రికి మించిన తనయుడు అని చెప్పేసి పేరు సంపాదించుకున్నాడు. సో రాబోయే రోజుల్లో సో mahesh babu నుంచి, అంటే ఇప్పుడు దాకా తను పాన్ ఇండియన్ ఫిల్మ్ చేయలేదని ఎవరి అసంతృప్తికి గురవుతున్నటువంటి ఆయన ఫ్యాన్స్ అందరికీ కూడా సో నెక్స్ట్ ఆయన నుంచి రాబోయే సినిమా సో కేవలం పాన్ ఇండియా సినిమా కాదు, అది పాన్ వరల్డ్ గ్లోబల్ సినిమాగా రాబోతుంది. సో తను